హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఆదివారం కూడా ఆడవాళ్ళకైతే అస్సలు ఖాళీ ఉండదు కదా, అదే నేను ఈరోజు మీకు చూపిద్దాము అనుకుంటున్నాను. అంటే ఈ వీడియో నేను సండే రోజైతే షూట్ చేశాను. ఆదివారం రోజు అయినా కూడా అసలు ఆడవాళ్ళకైతే ఖాళీ ఉండదు కదా, అస్సలు ఖాళీ ఉండదండి. ఎందుకంటే మిగతా రోజుల కన్నా పోల్చుకుంటే ఎక్కువగా పని ఉంటుంది ఆదివారమే నాకు తెలిసి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే లైక్ చేయండి వీడియోకి అయితే ఒక చిన్న లైక్. అలానే వీడియోకి లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హైప్ అయితే ఇవ్వండి. కొంతమందికి ఈ వీడియో ఈ వీడియో అయితే షేర్ అవుతుంది. ఈరోజు వ్లాగ్ అయితే నేను ఉదయం నుండి సాయంత్రం వరకు చేసుకున్న పనులన్నీ కూడా షూట్ చేశాను. అవంతా కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అంటే నేను నార్మల్గా డే మొత్తము కూడా ఎలా పనులు చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో మీరు అందరూ చూడొచ్చు. ఉదయం లేచిన వెంటనే నా రొటీన్ అయితే అందరికీ తెలిసిందే కదా, కానీ ఇంకా నేనైతే రొటీన్ రోజు చూపిస్తాను కదా. కాకపోతే ఈరోజు డిఫరెంట్గా ఏంటంటే రోజు మొత్తం అంటే వన్ డే మొత్తం నా డే ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియోలో చూపిద్దామనేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఉదయం లేచిన వెంటనే ఇల్లు వాకిలి మొత్తం కూడా ఊడ్చేశాను. ఊడ్చేసి ఇంకా ఎక్కడిదక్కడ పాచి ఉంటుంది కదా, అదంతా కూడా ఎత్తేసి డస్ట్బిన్లో వేసేస్తాను. అలానే ముందు వీడియోకి అయితే ఒక కామెంట్ అయితే వచ్చింది, ఎక్కడిదక్కడ అంటే ఒక కొద్ది కొద్దిగా ఊడ్చిన చోట అక్కడక్కడే పాచి అయితే ఎత్తి ఎత్తేసేసి డస్ట్బిన్లో వేసేసే అక్క అని అయితే చెప్పారు. మీకు అంటే చాలా సింపుల్గా ఉంటుంది అని అయితే చెప్పారు. సరే అండి, డెఫినెట్గా ఈసారి నుండి అలాగే చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే వాకిట్లో నీళ్లు చల్లేసేసి చిన్నగా అయితే ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు వీడియో తీసాను అనుకున్నాను కానీ ఇంకా అదైతే వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు. ఇంకా దానివల్ల ముగ్గు వేసుకున్నది అయితే మీకు కనిపించలేదు. ఇంకా ముగ్గు కూడా పెట్టేసుకున్న తర్వాత ఈరోజు సండే కదా, ఫస్ట్ బట్టలు అయితే ఉతికేసుకుందాము అనేసి బట్టలు అయితే ఉతికేస్తున్నాను. నార్మల్గా అయితే నా రొటీన్ వేరేలాగా ఉంటుంది, అంటే ఫస్ట్ వంట చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. కాకపోతే ఈరోజు సండే కదా, ఫస్ట్ బట్టలకి ప్రయారిటీ ఎక్కువగా ఇస్తాను. ఎందుకంటే ఫస్ట్ సండే రోజు బట్టలు ఎక్కువగా ఉతికేసేసుకున్నాం అనుకోండి, చాలా పని అంతా కూడా రిలీఫ్ అయిపోయినట్టుగా ఉంటుంది. వంట పని, ఇంటి పని ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి ముందు బట్టలకైతే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. అదే కాకుండా నేను బట్టలన్నీ కూడా వన్ డేకి ఒకసారి అయితే ఉతకను, రెండు రోజులకు ఒకసారి అలా అయితే ఉతుకుతాను. ఎందుకంటే మా ఇద్దరివి మా పిల్లలవే కాబట్టి, మా అంటే మాకు ఇద్దరివి ఇద్దరివే కాబట్టి ఎక్కువగా అయితే బట్టలు ఏమీ ఉండవు. ఒక రోజు రెండు రోజులకి అలా వన్ డే మొత్తము కూడా ఒక ఒక చోట కలెక్ట్ చేసేసి ఇంకా నెక్స్ట్ డే కలెక్ట్ చేసి రెండు రోజులకి అలా ఒకసారి అయితే ఉతుకుతూ ఉంటాను. అంటే నేను శనివారం రోజైతే బట్టలు ఉతకలేదు, ఇంకా శనివారంవి ఆదివారంవి మొత్తము కలిపేసి ఈరోజైతే బట్టలు మొత్తము కలిపేసి ఉతుకుతున్నాను. అలానే ఈరోజు సండే కదా, కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి బట్టలు అన్నవి. అంటే మా వారి షర్ట్స్ కానీ అలాంటివన్నీ కూడా ఇంకా హ్యాంగర్కి తగిలిచ్చేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా తీసి ఉతుకుతూ ఉంటాను. అలానే మా పిల్లలవి కూడా కొన్ని ఉంటాయి కదా ఎక్స్ట్రా బట్టలు, ఇంకా అవన్నీ కూడా ఉతకడము. అలానే ఈరోజు దుప్పట్లు కూడా ఉతుకుదాం అనుకున్నాను, సరే మళ్ళీ ఎక్కువ పని ఎందుకులే అనేసి. అది కాకుండా ఈరోజు క్లైమేట్ అయితే బాగాలేదు, అంటే బాగా మొత్తము వాతావరణం మొత్తము కూడా చల్లగా ఏదోలాగా ఉంది. వీడియోలో మీరు చూడొచ్చు, ఇంకా బాగా చల్లగా ఉందిలే అనేసి నేనైతే ఎక్కువగా అంటే దుప్పట్లు అవన్నీ ఎందుకులే, మామూలుగా బట్టలే ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ ఉతుకుదాం ఈ రోజుకి సరిపోతుంది, ఇంకా నెక్స్ట్ డే ఉతకొచ్చులే దుప్పట్లు అని అయితే అనుకుంటున్నాను. అందుకనేసి ఇంకా నార్మల్గా బట్టలన్నీ కూడా ఉతికేసి జాడిచ్చేసిన తర్వాత ఇంకా అలా స్టూల్ మీద అయితే పెట్టేసి వచ్చేసేసాను. ఎందుకంటే నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఇంకా అంటే ఉదయాన్నే ఉతికేసాను కదా, ఒక అరగంట గంట ఆగేసిన తర్వాత వెళ్ళాను అనుకోండి, నీళ్ళు మొత్తము కూడా కూడా కారిపోతాయి. చక్కగా బట్టలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అప్పుడైతే నేను దులిపేసి దండం కారేస్తాను. ఇంకా ఇంటికి వచ్చేసి బ్యాగ్ అయితే ఉతికాను కదా, ఇంకా సండే అనేసి ఇంకా బ్యాగ్ అయితే ఇక్కడ తగిలిచ్చేసాను ఇంటి ముందు అయితే. ఇంకా తగిలిచ్చేసిన తర్వాత ఇంకా నీళ్లు కూడా మంటేద్దాము అనేసి ఇంకా నీళ్లు మంటేయడానికి నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. ఒక్కసారి ఒక పెద్ద బకెట్ తీసుకొద్దామంటే నాకు చెయ్యి హ్యాండ్ పెయిన్ వస్తుందని చెప్పాను కదా ముందు వీడియోస్లో, దానివల్ల అయితే ఒక్కసారిగా తీసుకురాలేకపోతున్నాను. ఇంకా దానివల్ల రెండు మూడు సార్లు తిరిగేసి ఈ చిన్న బకెట్తో అయితే పోసుకుంటున్నాను. అదే కాకుండా నాకు పనిని ఎక్కువగా ఒక్కసారే దాని మీద ఒత్తిడి పెట్టేయడం అయితే అసలు నచ్చదు. ఇంకా దానివల్ల అయితే నేను నిదానంగా పని చేసుకుంటే ఒక అరగంట గంట లేట్ అవుతుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా అందుకే నేను నిదానంగానే నా పని మొత్తాన్ని ఈ విధంగా కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. ఈ రోజైతే ఇంకా ఇంటి దగ్గర ఎవరూ లేరు, అంటే మా మామయ్య కానీ అలానే మా హస్బెండ్ కానీ ఎవరూ లేరు. ఎవరైనా వాళ్ళు ఉంటే కనుక వాళ్ళే ఈ నీళ్లు వేసే పని వాళ్ళకే ఎక్కువగా అంటే వాళ్ళే ఎక్కువగా చేస్తూ ఉంటారు. నేను పిల్లలతో ఇంటి పని ఇంకా వంట పని అవన్నీ చేసుకుంటూ ఉంటాను కదా, ఈ పనులు కూడా చేయాలంటే కొద్దిగా ఎక్స్ట్రా అయిపోతుందని చెప్పేసి వాళ్ళే ఖాళీగా ఉంటే వాళ్ళే పని చేసుకుంటూ ఉంటారు. ఇంకంటే డ్రమ్ కడిగేసి నీళ్ళని పట్టడం ఇంకా వాళ్ళ డ్యూటీ లాగా ఫీల్ అవుతారు. కాకపోతే ఈరోజైతే ఇంటి దగ్గర వాళ్ళైతే ఎవరూ లేరు, దానివల్ల ఇంకా నేనే నిదానంగా అయితే, అది కాకుండా ఇంకా సండేనే కదా, నార్మల్ డేస్లో అయితే కొద్దిగా హడావిడి ఎక్కువగా ఉంటుంది. కాకపోతే సండే అన్న బెనిఫిట్ ఏంటంటే ఎక్కువ పని ఉన్నా సరే నిదానంగా చేసుకోవచ్చు అంతే. కానీ ఆడవాళ్ళకైతే సండే లేదు మండే లేదు, వీక్ మొత్తము అంటే ఇయర్ మొత్తము కూడా నాకు తెలిసి ఖాళీ అయితే ఎప్పుడూ ఉండదేమో. ఆడవాళ్ళం ఎప్పుడూ పని చేస్తూనే ఉండాలి కదా, ఇవన్నీ కూడా మనకి తప్పని పనులు, కానీ ఇష్టంగానే చేయాలండి. ఎప్పుడు కూడా కష్టంగా మాత్రం ఫీల్ అవ్వకూడదు. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నామంటే మన కోసం, మన ఫ్యామిలీ కోసం ఈ పనులన్నీ చేసుకుంటున్నాము అనేసి అనుకోవాలి మనమైతే. మేము టూ డేస్కి ఒకసారైనా సరే ఇలా డ్రమ్ అయితే క్లీన్ చేసుకుని నీట్గా ఇలా నీళ్ళు అయితే పట్టుకుంటూ ఉంటాము. ఇంకొక పక్కేమో ఇలా ఒకటి అంటే తొట్టి లాంటిది పెట్టాం కదా ఇక సిమెంట్ది. ఇవన్నీ కూడా పాత రోజుల్లో ఉండేవి, ఇప్పుడు అన్నీ కూడా ప్లాస్టిక్ డ్రమ్ములు అవన్నీ వచ్చేసాయి కదా. ఇప్పుడు అవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టేస్తుందని చెప్పేసి అందరూ కూడా ఇలా ప్లాస్టిక్ డ్రమ్ములు అయితే వాడుకుంటూ ఉంటున్నారు కదా. కాకపోతే మేమైతే దీన్ని కూడా వాడుతున్నాము. ఇవి సిమెంట్వి తొట్టెలు కదా, అంటే ఎక్కువగా సిమెంట్వి కాబట్టి పాకుడు పట్టేస్తూ ఉంటాయి, దానివల్ల అయితే ఎవరు వాడడం లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ చాలామంది వాడకాన్ని అయితే తగ్గించేశారు, ప్లాస్టిక్కే ఎక్కువగా అలవాటు అయిపోతూ ఉంటున్నారు కదా. కాకపోతే మేమైతే ఇప్పటికీ కూడా వాడుతున్నాము, ఎందుకంటే వాటిలో వాటర్ ఎలా ఉంటాయంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ అలానే చాలా అంటే చల్లగా ఎంత బాగుంటాయంటే మనకి వాడుకోవడానికి ఎన్ని డేస్ అయినా కూడా చాలా కంఫర్ట్గా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి. స్మెల్ కూడా అసలు రాదు, అంటే పాకుడు ఉన్నా సరే అసలు స్మెల్ అన్నది అసలు రావు.
డ్రమ్ము అలానే తొట్టి మొత్తము కడిగేసుకున్నాను కదా. కడిగిన తర్వాత కింద ఫ్లాట్ కూడా ఒకసారి చీపురుతో అయితే ఊడ్చేసి నీళ్ళు అయితే పట్టేశాను. అంటే నీట్గా ఫ్లాట్ కూడా మొత్తము క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా ఉదయం టైంలో గిన్నెలు కడిగిన తర్వాత కానీ అలాంటి టైంలో అయితే నేను ఎక్కువగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఈరోజైతే గిన్నెలు ఎక్కువగా లేవు, దానివల్ల అయితే ఇంకా నేను ముందే ఫ్లాట్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. అది కాకుండా నేనే నీళ్ళు వేస్తున్నాను కదా, ఇంకా నేనే కాబట్టి మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత అయితే నీళ్ళు ఈ విధంగా అయితే నేను రోజు కూడా మేము ఇలాగే పట్టుకుంటాము. కాకపోతే ఇంట్లో మగవాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళైతే ఎక్కువగా వేస్తూ ఉంటారు. ఎందుకంటే మేము పిల్లలతో పనులు చేసుకోవడం, ఇంటి పనులు చేసుకోవడం వీటన్నిటితో ఎక్కువగా హడావిడిగా ఉంటాం కదా. అందుకే నేను చెప్పాను కదా, ఆదివారం అంటే ఖాళీగా ఉంటారు అందరూ కూడా. కానీ ఇంట్లో ఆడవాళ్ళకి మాత్రం ఆదివారం అన్నది ఖాళీ అనేది ఉండదు. అసలు ఇంకా ఎక్స్ట్రా అంటే సోమవారం మంగళవారంతో పోల్చుకుంటే మిగతా వారాల కన్నా కూడా ఈరోజు ఆదివారం అన్న రోజు ఇంకా ఎక్కువగా కష్టపడుతూ ఉంటాం. ఎక్కువ పనులు అంటే షూస్ ఉతకాలి, అంటే మళ్ళీ బట్టలు ఎక్కువగా అంటే వీక్ మొత్తం వేసుకున్న బట్టలన్నీ ఉతకాలి, ఇలాంటివన్నీ ఎక్కువ ఎక్కువగా ఉంటాయి కదా. మిగతా రోజుల్లోనే చాలా ప్రశాంతంగా పనులన్నీ కూడా చాలా ప్రశాంతంగా అంటే ఉదయం టైంలో అలానే ఈవినింగ్ టైంలో ఈ రెండు పూట్ల పని చేసుకుంటే చాలా వరకు ఫ్రీ అయిపోతాము. కానీ ఆదివారం అయితే అలా ఏమీ ఉండదు. రోజు మొత్తము కూడా పని చేసుకుంటూనే ఉండాలి. ఏదో ఒక పని కాలు కిందకో చేతి కిందకో ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా ఇప్పుడు నేనైతే ప్రజెంట్ ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను. ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ టీ అయితే బాగా అలవాటు అయిపోయింది. అసలు టీ ఎంతలా తాగాలనిపిస్తుందంటే అసలు అంటే రోజు మొత్తంలో ఒక టూ టైమ్స్ అయినా సరే ఖచ్చితంగా టీ తాగాలనిపిస్తుంది. అంత టీకి అలవాటు అయిపోతున్నాను. ఇంకా ఇప్పటి నుండి టీ అయితే మానేద్దాము అనుకుంటున్నాను, కానీ అసలు నా వల్ల అయితే అసలు కావడం లేదు. అంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే అందరము కూడా పాలైతే కలిపి పోపించుకునే వాళ్ళం. అంటే అత్తయ్య వాళ్ళకి మాకు కలిపేసి పోపించుకునే వాళ్ళము. దానివల్ల వాళ్ళకి కూడా అంటే పెరుగు కావాలి కదా అనేసి మేము టీ అయితే ఎప్పుడు పెట్టుకునే వాళ్ళం కాదు. ఇస్తే పిల్లలకి పాలు ఇవ్వడం, మిగతావన్నీ తోడు పెట్టడం ఇలా చేస్తూ ఉండేదాన్ని. ఇంకా ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళకైతే పాలు సరిపోవడం లేదు. అంటే మామయ్య రోజు పనికి వెళ్తారు కదా, దానివల్ల అయితే పాలు సరిపోవడం లేదు. అంటే పెరుగు ఎప్పుడు కావాల్సి వస్తుంది కదా, మీకు చిన్నపిల్లలు ఉన్నారు కదా అనేసి అత్తయ్య వాళ్ళైతే వేరేగా పాలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా దానివల్ల పాలు అయితే ఎక్కువగా అనిపిస్తున్నాయి. అంటే ఇంకా మాకే కదా వాడుకోవడం, పిల్లలిద్దరూ కొంచెం కొంచెం తాగుతారు. ఇంకా కొద్దిగా అంటే ఒక రోజు తోడు పెట్టానంటే ఇంకా టూ డేస్ వరకు మాకు పెరుగు అవసరం లేదు. అందుకనేసి ఎక్కువగా పాలు ఉండటం వల్ల ఇలా టీ అయితే అలవాటు చేసేసుకున్నాను. నాకు తెలిసి అసలు ఒక టూ త్రీ డేస్ నుండి ఒక వన్ వీక్ నుండి అనుకుంటా నాకు తెలిసి అసలు ఫుల్ టీ తాగాలనిపిస్తుంది. ముందు రోజు ఒక రోజు అయితే టీ తాగడం మానేశాను, దానివల్ల అయితే ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది. ఇంకా మళ్ళీ ఈరోజు మార్నింగే అందుకే టీ అయితే పెట్టుకుని ఇంకా తాగుతున్నాను. ఇంకా టీ తాగేసిన తర్వాత అన్నం కూడా వండేశాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా జడ కూడా వేసుకుని ఇంకా ఊర్లోకి అయితే అంటే ఇల్లంట అమ్ముతూ ఉంటారు కదా అలాంటివి అంటే కొన్ని ఐటమ్స్, వాటిల్లో మా అంటే అటుకులు అలానే కొన్ని బింగో టైప్ ఉన్నాయి, అవి బాగున్నాయి అనేసి నేను తీసుకున్నాను. రెండు కూడా యాభై రూపాయలు యాభై రూపాయలు పెట్టి తీసుకున్నాను. అలానే రాగి ఇవి కూడా ఉన్నాయి, అంటే అటుకులు టైప్లో అలా ఉన్నాయి. ఇంకా అవి కూడా తీసుకుందాం అనేసి అనుకుంటే అవేమో కొద్దిగా ఉప్పగా ఉన్నాయి, పిల్లలు తింటారో తినరో అనేసి తీసుకోలేదు. ఇంకా ఈ రెండు ఐటమ్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మీకు ముందు వీడియోలో చూపించాను కదా, అవి రెండు కూడా తీసుకున్నాను. ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి, అంటే మొత్తము హండ్రెడ్ రూపీస్లో తీసుకున్నాను. చాలా బాగున్నాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనేసి తీసుకున్నాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం టైంలో ఇలా వెన్న అయితే కరగబెడదామనేసి మీగడ మొత్తము కూడా నేను పాల మీద మీగడ ఉంటుంది కదా, అంటే పెరుగు మీద మీగడ, అది మొత్తము కూడా కలెక్ట్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఒక కొద్దిగా అయిన తర్వాత తీసేసి ఈ విధంగా అయితే అంటే కవ్వంతో చిలికించేసుకుని ఈ విధంగా వెన్నపూసనైతే తీసుకుంటాను. సపరేట్ అయిపోతుంది. అంటే ఒక గంట రెండు గంటలు బయట పెట్టామనుకోండి పెరుగు అన్నది, అంటే మనకు మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ బయట పెడితే ఈ విధంగా అయితే సపరేట్ అయిపోతుంది. ఇంకా ఈ విధంగా తీసుకున్న తర్వాత నెయ్యిని కాసేసుకుని చక్కగా ఇంకా మనం ఒక దాంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ మధ్య నెయ్యి అయితే ఏమీ కొనడం లేదు. అంతకుముందు అయితే మా అత్తయ్య వాళ్ళ అమ్మ కానివ్వండి, లేదంటే మా అమ్మగారు కానివ్వండి, ఇంకెవరో ఒకరు తీసుకొస్తూ ఉండేవాళ్ళు నెయ్యి అన్నది. ఇంకా ఇప్పుడైతే ఇంక నేనే తయారు చేసేస్తున్నాను నెయ్యి అయితే. చెప్పాను కదా అప్పుడంటే ఎక్కువగా పాలు కూడా ఉండేవి కాదు, పెరుగు కూడా ఎక్కువ శాతం తోడు పెట్టేవాళ్ళం కాదు. అంటే తోడు పెట్టినా కూడా కొద్ది కొద్దిగానే కదా, దానిలో ఏం అంత వెన్ అంటే ఎక్కువగా మేగడైతే వచ్చేది కాదు. ఇప్పుడైతే ఇద్దరము కూడా తోడు పెడుతున్నాం కదా, అంటే అత్తయ్య వాళ్ళు మేము ఎప్పుడు తోడు పెడుతూ ఉన్నాం కదా, దానివల్ల అయితే ఇంకా మేగడ ఎక్కువగా వస్తుంది. ఇంకా దానివల్ల నెయ్యి కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా సాయంత్రం టైంలో ఇంకా ఇక్కడ నుండి మళ్ళీ వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా మధ్యాహ్నం టైంలో కొద్దిగా అలా ఒక గంట అలా అయితే రెస్ట్ తీసుకున్నాను అంతే. ఇంకా కనిపించవు కానీ చాలా చాలా చిన్న చిన్న పనులు చేసుకుంటూనే ఉంటామండి ఆదివారం అంటే నాకు తెలిసి. కాకపోతే ఇంకా ఈరోజైతే ఫుల్ పొద్దునేమో మబ్బు మబ్బుగా ఉందని చెప్పాను కదా, ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ ఎండగానే ఉంది. ఇంకా అంతా కూడా చూడండి బయట పనులు మొత్తము కూడా ఇంకా సాయంత్రం టైంలో ఏ విధంగా చేసుకుంటానో చూపిస్తాను. ముందైతే వాకిలి మొత్తము అంటే ఇల్లు వాకిలి మొత్తము ఊడ్చేసుకుంటాను. ఊడ్చే అంటే నా పనుల్లో ఉదయము సాయంత్రము ఖచ్చితంగా ఉండే పనుల్లో ఈ పనులు మాత్రం కంపల్సరీ. ఎందుకంటే ఉదయము సాయంత్రము రెండు పూట్ల కూడా వాకిలి చిమ్మడం కంపల్సరీగా చేయాల్సిందే. అది కూడా చిన్న చిన్న వాకిళ్ళు కాదు కదా, కొద్దిగా పెద్దగా ఉండటంతో ఇంకా కొద్దిగా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇష్టంగా చేస్తాను అనుకోండి. ఇంకా బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసి బట్టలు కూడా మడత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూపించేవి కొన్ని బట్టలు మాత్రమే. అంతకుముందు ఇంకా కొన్ని అయితే తీసుకొచ్చేసి మడత పెట్టేశాను. అంటే రెండు సార్లుగా అయితే తీసుకొచ్చేసి మడత పెట్టేసుకున్నాను. బట్టలన్నీ కూడా ఈ విధంగా నేను మడత పెట్టేసుకుంటూ ఉంటాను. అంటే చెప్పాను కదా రెండు రోజులకు ఒకసారి అయితే ఉతుకుతూ ఉంటాను అనేసి. బట్టలు పిల్లలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి, మావైతే కొద్దిగా తక్కువగానే వస్తాయిలేండి. పిల్లలవే ఎక్కువగా మరీ ఎక్కువగా రోజు మొత్తంలో ఒక నాలుగైదు జతలు విడి చేస్తూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళవే ఎక్కువ బట్టలు ఉంటాయి. వాళ్ళవన్నిటిని ఉతకాలంటే కొద్దిగా ఇంకా చిన్న బట్టలే కాబట్టి ఈజీగానే ఉంటుంది అనేసి రెండు రోజులకు ఒకసారి అయితే ఉతుకుతూ ఉంటాను. అంటే అదే కాకుండా మా బాబు అయితే నేను బట్టలు ఉతకడానికి వెళ్ళిన వెంటనే నాతో పాటు వచ్చేస్తాడు. దానివల్ల వాడికి కఫము అలానే జలుబు ఇలా అయితే వస్తూ ఉంటుందనేసి నేను ఎక్కువగా బట్టలు అనేవి ఇలా టూ డేస్కి ఒకసారి అయితే ఉతుక్కుంటున్నాను. బట్టలన్నీ కూడా ఇలా ఆరిన వెంటనే అంటే సాయంత్రం టైంలో పనులు ఎప్పుడు చేసుకుంటానో అప్పుడు తెచ్చిన వెంటనే ఖచ్చితంగా మడత పెట్టేసుకుంటాను. లేదంటే నాకు ఎందుకు అంటే ఒక్కసారిగా అంతా కూడా ఒక చోట పెట్టేసామనుకోండి అవంతా కూడా నలిగిపోయినట్టుగా అలా అనిపిస్తూ ఉంటాయనేసి మొత్తం కూడా తెచ్చుకోగానే మడత పెట్టేసేసుకుని వాటన్నిటిని కూడా అలమారల్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఈరోజైతే చెప్పాను కదా టీ అయితే ఎక్కువగా తాగాలనిపిస్తుంది అనేసి ఉదయం కూడా టీ తాగాను, అలానే సాయంత్రం కూడా టీ అయితే పెట్టుకున్నాను. ఉదయం కాసిన పాలు ఉన్నాయి కదా, ఇంకా కొద్దిగా పాలు ఉంటే ఇంకా వాటితోనే నేనైతే నేనైతే ఇప్పుడు కూడా ఇంకా టీ అయితే పెట్టుకున్నాను.
కాకపోతే టీ తాగుతుంటే నాకు ఎందుకంటే ఒక రిలాక్సింగ్ టైం లాగా అనిపిస్తుంది. అంటే మనకి కూడా ఒక మంచి అంటే మైండ్ మొత్తము కూడా ఫ్రెష్గా ఉన్నట్టుగా, కొంచెం అలా రిలాక్స్ అవుతున్నట్టుగా, కొద్దిగా ఏదో ఫ్రీ టైం దొరికినట్టుగా ఫీల్ అవుతున్నాను. అలా టీ తాగుతూ కొద్దిసేపు అలా ప్రశాంతంగా కూర్చుని ఉంటే నాకు తెలిసి. ఎందుకంటే ఇలా అంటే కొద్దిగా మనకంటూ మనకి కొంచెం ప్రశాంతత ఉండాలి కదా. కాకపోతే ఈసారి నుండి ఏమనుకుంటున్నానంటే ఈ కప్పు కాఫీ బదులు అంటే టీ బదులు ఇలాంటి ఒక గ్లాస్తోనే మనం పాలుని అలవాటు చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి అనుకుంటున్నాను. అదివరకు పాలు కూడా తాగుతూ ఉండేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఈ టీకి అలవాటు పడిపోయి టీయే ఎక్కువగా తాగుతున్నాను. ఇంకా మైండ్ కూడా రిలీఫ్గా ఉంటుందనేసి ఇంకా ఎక్కువగా టీకే అలవాటు పడిపోతున్నాను. కాకపోతే ఇంకా టీ అయితే మానేసేయాలి. అంతకుముందు ఉదయాన్నే లేచిన వెంటనే జీలకర్ర నీళ్ళు తాగేదాన్ని కదా, కానీ ఇప్పుడు ఆ థాటే రావడం లేదు. ఈ టీ ఎప్పుడు పెట్టుకుని తాగుదామా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది చాలా బ్యాడ్ హ్యాబిట్ అనిపించింది. అంటే మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం అంటారు కదా, టీ కూడా ఆరోగ్యానికి హానికరమే నాకు తెలిసి. ఎందుకంటే ఆకలి కూడా అనిపించదు, ఇంకా ఆకలి అనిపించదు, అలానే ఏమి తినాలన్నా కూడా కొంచెం ఏదో కడుపులో ఏవో ఉన్నట్టుగా అనిపిస్తుంది. దానివల్ల ఈ టీ కూడా ఎక్కువగా తాగకూడదు నాకు తెలిసి. నేనైతే ఇంకా టీనైతే తాగ తాగకుండా ఉండడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇక్కడైతే కొద్దిగా మనకంటూ ఒక ప్రశాంతమైన టైంని కేటాయించాలి అన్నట్టుగా నేను ఇక్కడైతే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడనే కాదు, నేను నార్మల్గా అయినా సరే టీ అని కాకపోయినా మామూలుగా అంటే మనకి డే మొత్తంలో పని చేసుకున్న తర్వాత ఒక గంట అరగంట అయితే మనం కొద్దిగా రిలాక్సింగ్ టైం ఉంటుంది కదా, కొంచెంసేపు అలా ఒక అరగంట ఒక పావు గంట అయినా సరే నేను అలా కుర్చీ వేసుకుని, మాకు ప అంటే పల్లెటూరు అంటే చల్లగాలి బాగుంటుంది కదా వాతావరణం అంతా కూడా, ఇంకా చక్కగా అలా ఒక కుర్చీ వేసుకుని అలా కూర్చున్నానంటే కొంచెంసేపు అటు ఇటు పక్షుల అరుపులు, కోళ్ళ అరుపులు చాలా బాగుంటాయి అసలు. ఇంకా అవన్నీ వింటూ ఉంటాను. ఇప్పుడు మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు, మాకు పల్లెటూరు అయ్యేసరికి వీడియో మొత్తం కూడా కోళ్ళు అరవడము ఇలాంటివన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. పల్లెటూరు అంటే ఎన్నో అద్భుతాలు చూడొచ్చు నాకు తెలిసి. ఇంకా అలా నేను కొంచెం సేపు రిలాక్స్ అయితే అయ్యాను కదా. ఇంకా మా పిల్లాడైతే అంటే పెద్ద బాబు అయితే స్కూల్ నుండి వచ్చేసాడు. స్కూల్కి పంపిస్తున్నాను అనేసి అయితే చెప్పాను కదా. ఇంకా ఈరోజు వాడి డే అంటే డే రొటీన్ అయితే ఏమీ చూపించలేదు కదా నేను. ఇంకా వాడినైతే ఇప్పుడైతే ఇంకా స్కూల్ నుండి తీసుకొచ్చేసాను. వాడు వచ్చేసరికి దాదాపుగా ఫైవ్ అయిపోతుంది. ఇంకా ఫైవ్కి అలా తీసుకొచ్చేసి, వ్యాన్ అయితే వాళ్ళది లేట్గా వస్తుంది, అంటే ఫైవ్కి అలా అయితే వస్తుంది. ఇంకా వాడిని కూడా తీసుకొచ్చేసి కొంచెంసేపు అలా చేతులు కాళ్ళు కడిగిన తర్వాత కొంచెంసేపు అలా ఆడుకోమంటాను. ఆడుకునేలోపు పాలైతే ఉంటాయి కదా, ఇంకా పాలైతే తాగిపిస్తున్నాను. కాకపోతే అన్నం పెట్టాలని అయితే ఉంటుంది నాకు కూడా, అంటే మధ్యాహ్నం ఎప్పుడో తింటారు కదా, అన్నం పెడితే బాగుంటుంది వాళ్ళకి అనేసి అనుకుంటాను. కాకపోతే ఈ పాలు తాగిపించడానికి ఒక అరగంట పట్టిద్ది నాకు. ఇంకా పాలకే టాస్క్ అసలు, అస్సలు తాగడు. ఆ సైకిల్ తొక్కుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా అలాగే బతిమలాడుకుంటూ తాగిపిస్తాను. అన్నం కూడా అలాగే ఒక అరగంట లేట్ అయినా సరే కొంచెం పెడదామని చూస్తే అస్సలు తినడు. నేను తిననంటే తినను అంటాడు, అలానే ఊసేస్తూ ఉంటాడు. ఇంకా దానివల్ల అయితే రాగానే కొద్దిగా పాలు అలా ఇచ్చేసి కొద్దిగా ఏమైనా స్నాక్స్ అలాంటివి పెడుతూ ఉంటున్నాను. అంటే ఉదయం తీసుకున్నానని చెప్పాను కదా, అవి బూందీ అంటే అటుకులు టైప్లో ఉన్నవి, అవి అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా అవి పెట్టేసి ఇంకా వాళ్ళకైతే ఆడుకోమని చెప్పేసి నేనైతే మిగతా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా గిన్నెలు అయితే ఇందాకే కడిగేసుకునేదాన్ని, అంటే వాళ్ళు అంటే బాబు వచ్చేసరికి ఫైవ్ అయిపోతుంది కదా, ముందే కడిగేసుకుందాము అనుకున్నాను. కాకపోతే బాబువి కూడా ఇంకా లంచ్ బాక్సెస్ అవన్నీ ఒక త్రీ ఫోర్ బాక్సెస్ ఉంటున్నాయి కదా, వాటన్నిటిని కూడా ఒకసారి కలిపి కడిగేసేయచ్చు అనేసి అయితే ఇలా ఒక్కసారి వేసేసుకుని గిన్నెలు మొత్తం కూడా ఒకే టైంలో కడిగేసుకుందాము అనేసి ఇలా ఒకసారి బయట అన్నది వేసేసుకుని అంట్లు అయితే కడుగుతున్నాను. కొంతమందికేమో ఇలా ఇష్టం, అంటే ఒక్కసారి కడగడం అంటే ఇష్టము. కొంతమందికేమో అసలు నచ్చదు, అంటే ఇలా మొత్తము ఒకసారి పేర్చుకుని కడుగుతావా అలా ఇలా అనుకుంటూ ఉంటారు కదా. కానీ నాకేమో అన్నీ ఒకసారి కడిగేసుకుంటే ఒక్కసారి పని చేసుకున్నట్టుగా ఉంటుంది. కాకపోతే కొద్దిగా టైం లేట్ అవుతుంది. అదే నార్మల్గా అనుకోండి కొద్ది కొద్దిగా అయినా సరే ఎక్కువ ఎక్కువ టైం పెట్టేసి కడిగేసుకోవాల్సి వస్తుంది. అంటే పావు గంటకు ఒకసారి, అరగంటకు ఒకసారి ఒక్కొక్క ప్లేట్ కడగాలంటే నాకు అసలు నచ్చదు. ఇంకా అందుకే నేనైతే మొత్తము ఒకసారి అంటే ఒక్క మొత్తము కలిపేసి కడుగుతాను అంట్లన్నీ కూడా. ఇంకా అంట్లు కడిగేసిన తర్వాత ఇంకా నా రొటీన్ మామూలుగా పిల్లలకి స్నానాలు చేయించడం అన్నీ కూడా ఇంకా అన్నీ రొటీనే. అవంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే నేను కూడా సాయంత్రం పూట ఇది వీడియో తీసింది. అంటే ఇది వచ్చేసి సాయంత్రం సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి. ఇంకా నేనైతే వంట చేద్దామనేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను ఈరోజు. మళ్ళీ ఉదయం అయితే మేము చికెన్ కర్రీ అయితే చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే అంటే సాయంత్రం పూట అయితే నైట్కి వచ్చేసి ఇంకా కర్రీ ఏమీ వద్దులే అని చెప్పేసి మళ్ళీ చికెన్ ఎందుకులే బోర్ కొట్టేసింది బోర్ అంటే మా వారు అన్నారు చికెన్ తీసుకొస్తానుగా అనేసి అంటే నేను ఇంకా వద్దన్నాను. ఇంకా ఉదయం ఎలాగో చికెన్ తిన్నాను కదా తిన్నాం కదా ఇంకా ఈరోజు అయితే చికెన్ వద్దు అనేసి అన్నాను. అంటే ఉదయం మేము నాటుకోడి కూర అయితే తిన్నాము. అంటే నాటుకోడి ఉంటుంది కదా అది పులుసు అయితే తిన్నాము. ఇంకా అది నాటుకోడి కదా, ఈరోజు మళ్ళీ మామూలు కోడి తీసుకొస్తాను అని అయితే అన్నారు. కాకపోతే నేనైతే వద్దు, నార్మల్గా ఈరోజు అంటే టమాటా రైస్ లాగా చేసేస్తాను, అది వేసుకుని తిందాంలే అనేసి అన్నాను. సరే అని చెప్పేసి చేయమన్నారు. ఇంకా దాని ప్రాసెసే నేనైతే ఇక్కడ స్టార్ట్ చేశాను. ఇక్కడ టమాటా రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా నేనైతే వీడియో మొత్తము అంటే ప్రాసెస్ మొత్తము అయితే ఏమీ తీయలేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. అలానే మీరందరికీ తెలిసినవే కదా ఇవన్నీ కూడా వంటలు, నాకు వచ్చిన వంటలే నేను మీ అందరికీ చూపించడానికి ట్రై చేస్తాను. కాకపోతే ఈరోజు నేను అంటే వీడియో అయితే తీయలేదు, అంటే టమాటా రైస్ ఎలా చేశాను అన్నది అయితే వీడియో తీయలేదు. అన్నీ కూడా ఇంకా నేను టమాటా రైస్ అయితే ఒక పలావ్ స్టైల్లో అయితే చేస్తూ ఉంటాను. టమాటా రైస్ అయితే చేశాను ఈరోజు. ఇంకా మాకు లంచ్లోకి అయితే టమాటా రైస్ ఈరోజు. ఇంకా టేస్ట్ అయితే బాగా కుదిరింది. మీకు కూడా సండే ఇలానే గడుస్తుందా? అంటే మీకు కూడా రెస్ట్ లేకుండా సండే అన్నది ఒక అంటే రోజు పని చేసుకున్నట్టుగానే ఇలా గడుస్తూ ఉంటుందా నాలాగే? ప్రతి ఒక్కరికి అంతే నాకు తెలిసి ఆడవాళ్ళకి అంటే ఒక ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలకి ఇంటి దగ్గర ఉంటారు కదా వాళ్ళందరికీ కూడా నాకు తెలిసి ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది. జాబ్స్ చేసే వాళ్ళు అంటారా వాళ్ళకి ఇంకా కొద్దిగా రెస్ట్ దొరికినట్టుగా ఉంటుంది. కానీ మిగతా అంటే మనలాంటి ఇంటి దగ్గర పని చేసుకునే ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా ఇంకా రోజు మొత్తము పనులు చేసుకుంటూనే ఉండాలి. ఇంకా ఎక్స్ట్రాగా అంటే నేను చెప్తున్నాను కదా వీడియో మొత్తము ఎక్స్ట్రా పనులన్నీ చేసుకుంటాము. వారం మొత్తము వదిలిపెట్టిన పనులన్నీ కూడా ఈరోజు చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఎందుకో తెలియదు కానీ మనకి కూడా ఈరోజే పనులన్నీ ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి.
ఆడవారికి సెలవు వస్తే ఇంకా ఆ ఇంట్లో ఏమి పనులన్నవి అసలు మనకి ఇంకా ఆ ఇంట్లో ఏమీ ఉండదు నాకు తెలిసి. ఆడవారికి సెలవు వస్తే కనుక ఆ ఇంట్లో ఇంకా పిల్లలకి తినడానికి కానివ్వండి, హస్బెండ్కి తినడానికి కానివ్వండి, అలాంటివి అసలు ఏమీ ఇంక జరగవు కదా. దానివల్ల ఆడవాళ్ళకైతే ఇంకా సెలవు అయితే రాదు. అయినా కూడా హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే మన పిల్లలకి మన భర్తకి చేసి పెట్టుకోవడానికే కదా మనం ఇంత కష్టపడుతున్నాము, మన ఇంటిని శుభ్రం చేసుకోవడానికే కదా మనం ఇంత మనం అందరం ఇంత కష్టపడుతున్నాము అనేసి అనుకుంటూ ఉంటాను నేనైతే. అయ్యో ఈరోజు ఎక్కువ పని చేసేసుకున్నామే, అయ్యో ఇంత పని చేస్తున్నాను, అసలు ఇంత ఇంత పని ఏంటి, ఈరోజు ఆదివారమే కదా, వాళ్ళకందరికీ అంటే మన హస్బెండ్కి మన పిల్లలకి అందరికీ సెలవులు ఉన్నాయి, మనకంటూ సెలవు లేదా అని అయితే అసలు ఎప్పుడు అనుకోను. ఎందుకంటే మనం రోజు ఎవ్రీడే సెలవు తీసుకుంటూనే ఉంటాం, అంటే ఏదో ఒక టైంలో మనకి ఖాళీగా ఉంటూనే ఉంటాము. వాళ్ళైతే రోజు మొత్తం ఏదో ఒకటి చేస్తూ, అంటే పిల్లలు అనుకోండి స్కూల్కి వెళ్ళడం, జాబ్స్కి వెళ్ళే హస్బెండ్స్ అనుకోండి వాళ్ళు జాబ్స్ చేసుకోవడం, అలానే పొలం వెళ్ళే హస్బెండ్స్ అనుకోండి వాళ్ళు పగలంతా పొలం వెళ్ళడం, అలానే పొలం వెళ్ళే హస్బెండ్స్ గురించి అసలు మనం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళకి కూడా సెలవులు అయితే ఉండవు. సండే అని లేదు, మండే అని లేదు, వాళ్ళకి ఎప్పుడు పనులు ఉంటూనే ఉంటాయి. ఏదో ఒక రోజు అలా రెస్ట్ దొరుకుతూ ఉంటుంది అంతే కదా. ఇంకా మనకున్న దాంట్లోనే మనం కొద్దిగా ఖాళీ సమయం చూసుకుని ఆడవాళ్ళమందరము కూడా కొద్దిగా రెస్ట్ తీసుకుంటూ ఉండండి. ఇంకా మనం రెస్ట్ తీసుకున్నామంటే మన ఫ్యామిలీ కష్టపడుతున్నట్టే నాకు తెలిసి. ఇంకా అందుకే నేనైతే ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలి అనుకోను. నా పనులు నా ఇంటి పనులు అన్నట్టుగా చేసుకుంటూ ఉంటాను. అలానే మీలో కొంతమంది అంటూ ఉంటున్నారు కదా, అంటే కొద్దిగా మీరు తినండి, మీ ఫ్యామిలీకి మీరే కదా బ్యాక్ బోను, మీరు కొద్దిగా ఫుడ్ తింటూ ఉంటే మీరు కొద్దిగా అంటే లావుగా ఉండి కొద్దిగా మీరు కూడా హెల్తీగా ఉంటే మీ పిల్లలకి మీ హస్బెండ్కి మీరు కూడా ఒక బ్యాక్ బోన్ లాగా నిలు నిలిచి నిల్చుంటారు కదా, దానివల్ల మేము చెప్తున్నాము మీరు కూడా కొద్దిగా హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉండండి అంటున్నారు. డెఫినెట్గా తీసుకుంటాను ఖచ్చితంగా. నేను కూడా హెల్తీ ఫుడ్డే తీసుకుంటాను. కాకపోతే నా బాడీ తీరే అంతే అనుకుంటా నాకు తెలిసి. మా డాడీ అలానే మా నాన్నమ్మ లాగా ఉంటాను నేను నాకు తెలిసి. వాళ్ళని ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. నాకు రెండు కూడా ఆపరేషన్సే జరిగాయి. అంటే మా పిల్లలిద్దరు కూడా నాకు ఆపరేషన్సే జరిగాయి పిల్లలిద్దరు పుట్టినప్పుడు. నార్మల్ డెలివరీస్ అయితే ఏమీ కాదు. కాకపోతే ఆపరేషన్ అయిన వాళ్ళకి కొద్దిగా లావుగా అవుతారంటారు కదా, కాకపోతే విచిత్రం ఏమిటో కానీ నేనైతే లావు అయితే అసలు అవ్వలేదు. కాకపోతే ఇది కూడా నాకు ఒక మంచిలాగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ తింటూ ఉంటాను నేను. డైట్లు అలాంటివి ఇలాంటివి అయితే అసలు ఏమీ చేయను. చాలా హ్యాపీగా నాకు కావాల్సినంత ఫుడ్ని అయితే నేను ఎంజాయ్ చేస్తూ తింటాను. నాకు కడుపుకి అంటే ఇది వద్దమ్మో బాబోయ్ ఇంకా తినలేను అనిపిస్తే తప్ప మిగతా ఫుడ్ మొత్తము తింటూనే ఉంటాను. నాకు కడుపుకి పట్టినంత తినొచ్చు, ఎవ్వరు ఆపేవాళ్ళే ఉండరు, నేను ఆగే పనే ఉండదు నాకు తెలిసి. అందుకే ఒక రకంగా చెప్పాలంటే హ్యాపీగా ఫీల్ అవుతాను, అబ్బా నేను ఎంత ఫుడ్ అయినా ఎంజాయ్ చేస్తూ తినగలుగుతున్నాను అనేసి అనుకుంటాను. ఇంకా ఈ రోజుకైతే ఈ వ్లాగ్ అయితే ఇంతే. ఇంకా ఈ రోజుకంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఖాళీ లేకుండా సండే రోజు నా పనులు అయితే ఇలా గడిచాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి.